శనివారం నాడు కొన్ని పనులు చేయడం ద్వారా శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. కొన్ని పనులు చేయడం వలన శనిదేవుడికి కోపం వస్తుంది. సాంప్రదాయ ప్రకారం శనివారం ఎంతో ప్రత్యేకమైనది. శనివారాన్ని స్థిరవారము అని కూడా అంటారు. గ్రహాల గమనం వలన ఏలినాటి శని, అర్ధాష్టమ శని వచ్చినప్పుడు మనం అనుకున్న పనులు ఆలస్యం కావడం కానీ, ఆరోగ్య సమస్యలు ఏర్పడడం కానీ జరుగుతుంది. ఇవన్నీ పెద్ద సమస్యలు కానప్పటికీ మన నిత్య జీవితానికి ప్రభావితం చేస్తాయి. ఇలాంటప్పుడు శని బాధలు పోగొట్టుకొని సకల శుభాలు పొందాలంటే శనివారం ఇలాంటి పరిహారాలు చేయాలి. నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల శని అనుగ్రహం పొందవచ్చు. అలాగే శనివారం నాడు నలుపు రంగు దుస్తులు ధరించి నవగ్రహాలున్న ఆలయానికి వెళ్ళి శనీశ్వరునికి తైలాభిషేకం చేయిస్తే చాలా మంచిది. శనీశ్వరుని వద్ద నువ్వుల నూనెతో దీపం వెలిగించి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈ నైవేద్యాన్ని ఇంటికి తీసుకెళ్ళకూడదు. శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శనిదేవుని అనుగ్రహం ఉంటుంది. మీరు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళితే పసుపు రంగు వస్త్రాలు మాత్రం ధరించండి. శనివారం రోజున ఆంజనేయ స్వామిని కొలిచినచో వారికి శని బాధలు ఉండవు. శనివారం ఆంజనేయ స్వామికి పదకొండు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. మీకు వీలుంటే హనుమంతునికి శనివారం రోజున వడమాల సమర్పిస్తే శని బాధలు తొలగిపోతాయి. శనివారం పరమేశ్వరునికి కూడా ఎంతో ప్రీతికరమైనది. ఒక నియమం ప్రకారం ఐదు శనివారాలు లేదా పదకొండు శనివారాలు కానీ శివాలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. శనివారం శివాలయ ప్రాంగణంలో ఉన్న రావి చెట్టు కింద దీపం పెట్టి రావి చెట్టు చుట్టూ తొమ్మిది లేదా ఏడు ప్రదక్షిణలు చేయండి. మీకు దీర్ఘకాలంగా పీడిస్తున్న సమస్యలు తొలగిపోతాయి. వారంలో ఏడో రోజైన శనివారానికి చాలా ప్రత్యేకత ఉంది. హిందూ సాంప్రదాయం ప్రకారం శనివారం శనిదేవుని ఆరాధనకు ప్రధానమైనదిగా భావిస్తారు. కాకుండా ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి, ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైనది. ఇంతటి విశిష్టమైన శనివారాన్ని కొందరు చెడు దినంగా భావిస్తారు. శనివారం ఆంజనేయునికి ఆకుపూజ చేయిస్తే ఎలాంటి కష్టాలు అయినా తొలగిపోతాయి. శనివారం నాడు పేదలకు సహాయం చేయడం, నల్ల నువ్వులు దానం చేయడం, శనిదేవునికి పూజించడం వంటివి మంచివి. ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.